హాయ్ అండి, నేను మీ Ganga. ఈరోజు మన రెసిపీ కొబ్బరి పులిహోర. సౌత్ వాళ్ళు చేసుకునే ప్రసాదాలలో కొబ్బరి పులిహోర కూడా ఒకటి. ఇది లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ రెసిపీ అండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు పులిహోర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? గుడికి వెళ్తే అసలు పులిహోర కోసమే వెళ్తామన్నట్టు ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక చిప్ప కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకుంటే మంచిదండి. పచ్చి కొబ్బరితోనే చేయాలి. కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు, వీటిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, గోయిలాగా ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం శనగపప్పు, పలుకులు, జీడిపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి దోరగా వేయించుకోవాలి. మనం చింతపండు చేసే పులిహోరకైతే ఈ పప్పులు తీసి పక్కన పెట్టుకొని పోపు వేస్తాం, కానీ ఈ కొబ్బరి పులిహోరకి అలా అవసరం లేదండి, క్రంచీగా ఉంటాయి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు కూడా వేసి కొంచెం కలబెట్టుకోవాలి. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసి బాగా కలబెట్టుకోవాలి. ఇంగు కూడా కొంచెం వేసుకొని ఇవన్నీ బాగా కలబెట్టిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. పసుపు, సాల్టు ఆ పప్పులకి బాగా కలిసేటట్టుగా కలుపుకుంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. పచ్చిమిరపకాయలు కూడా ఉప్పు పట్టి చాలా టేస్ట్గా ఉంటాయి, ఎండుమిరపకాయలు కూడాను. ఇప్పుడు ఈ కొబ్బరి తురుము వేసి కొంచెం బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రాసెస్ అంతా స్టవ్ ఫ్లేమ్ సిమ్మిలో పెట్టే చేయాలి, లేకపోతే ఇవన్నీ మాడిపోతాయి. ఇప్పుడు పులుపు కోసం నేను ఒక నిమ్మకాయ రసం తీసుకున్నాను. మీకు పులుపు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది మొత్తం ఈ మిశ్రమానికి ఈ నిమ్మరసం పట్టిన తర్వాత మనం రైస్ వండి పక్కన పెట్టుకుంటాం కదా, అది బాగా చల్లగా అవ్వాలండి. అది ఎంత చల్లగా ఉంటేనే ఈ పులిహోర బాగుంటుంది. ఏమాత్రం వేడిగా ఉన్నా సరే కొబ్బరి వేసాం కాబట్టి రైసు పులిహోర అంతా వాసన వచ్చేస్తుంది, ఎక్కువసేపు ఉండదు. కాబట్టి మనం వేసే అన్నం చాలా చల్లగా ఉండాలి. మొత్తం కొంచెం కొంచెం ఈ అన్నంకి ఆ మిశ్రమం కలియబెట్టి మంచిగా కలుపుకోవాలి. మనం ప్రసాదాలు చేస్తాం కదా, చింతపండు పులిహోర, నిమ్మరసం పులిహోర, ఆవు పిండి పులిహోర చేస్తాం కదా, అలాగే ఈ కొబ్బరి పులిహోర కూడా. చూడండి, కొబ్బరి పులిహోర అయితే రెడీ అయిపోయింది. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని టేస్ట్ చూద్దాం. సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసి కలబెట్టుకొని మూత పెడితే సరిపోతుందండి. Thank you.